నమస్తే. టీడీపీ పార్టీకి కనీ విని ఎరగని రీతిలో ఒక గట్టి షాక్ తగిలింది. దేశం మొత్తం ntr గారి అభిమానులు ఎక్కడైతే ఉన్నారో ఈ నెలాఖరులో ఆంధ్ర వచ్చి అనంతపురంలో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసుకుంటున్నారు. అయితే వీళ్ళు ఎప్పుడైతే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ntr గారిని తిట్టారో అప్పటి నుంచి ntr ఫ్యాన్స్ రాష్ట్రం మొత్తం ఒక అలజడి వాతావరణం నెలకొల్పారు. వీళ్ళు ఇప్పుడు ప్రజెంటు మేము ఒక ప్రెస్ మీట్ పెడతాం ఆంధ్రాలో, ntr గారిని తిట్టాల్సినంత అవసరం ఏంది, వాళ్ళ మదర్ గారిని వల్గర్ లాంగ్వేజ్తో దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు తిట్టారు, బహిరంగంగా అనంతపురం సెంటర్లో క్షమాపణ చెప్పాలి, చెప్పితే కానీ మేము విడిచిపెట్టమని చెప్పి ntr గారి అభిమానులు చెప్పడం జరిగింది. అయితే ntr గారి అభిమానులు మేము ఆంధ్రాలో వచ్చి ప్రెస్ మీట్ పెడతాం, తెలంగాణలో పెట్టమని చెప్పి ఫస్ట్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు ఆంధ్రాలో ప్రెస్ మీట్ పెడితే ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చాలా కంట్రోల్ చేయలేము, కొన్ని మీరు అసభ్యకరమైన మీరు కూడా పదాలు ఉపయోగించడం వల్ల అటు టీడీపీ పార్టీకి చెందిన వాళ్ళు, ఇటు మీ ntr ఫ్యాన్స్ ఇద్దరి మధ్య ఘర్షణలు జరిగే అవకాశం ఉంది, మీరు దయచేసి ఆంధ్రాలో ప్రెస్ మీట్ పెట్టొద్దని చెప్పి మన వాళ్ళు ఒక స్టేట్మెంట్ వాళ్ళు పంపించారు. సరే, వాళ్ళు సానుకూలంగా స్పందించి ఫస్ట్ ప్రెస్ మీట్ హైదరాబాద్లో పెట్టారు. హైదరాబాద్లో పెట్టినాక కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేశారు ntr గారి అభిమానులు. దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని 2 గల్లీలు దాటి మూడో గల్లీకి వెళ్తే కనీసం ఈయన్ని ఎవరు కూడా గుర్తుపట్టరు, అలాంటి స్థాయి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిది. ntr గారిని దేశం మొత్తం గుర్తుపడతారు, అలాంటి ntr గారిని ఈరోజు ఇష్టం వచ్చినట్టు తిట్టాల్సినంత అవసరం ఏంది? 2014లో కూడా టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే విధంగా ntr గారిని విజయవాడ ప్రాంతానికి చెందిన ఎమ్మెల్యేలు ఇష్టం వచ్చినట్టు తిట్టారు. అయినా సరే ఆ రోజు కూడా మేము మౌనంగా ఉన్నాం. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇష్టం వచ్చినట్టు మాకు ntr గారిని తిట్టారు. ఇది రెండోసారి రిపీట్ అయింది. మూడోసారి రిపీట్ కాకూడదంటే మేము ఆంధ్రాలో ఒక బహిరంగ సభ పెడతామని చెప్పి ntr గారి ఫ్రెండ్స్ రాత్రి ప్రెస్ మీట్లో ఒక బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక్కడ మీరు చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మొన్న కూడా ఫస్ట్ వీడియో చేసినప్పుడు మన ఛానల్ నుంచి మన సబ్స్క్రైబర్లతో కొంతమందితో మాట్లాడి ntr గారి కుటుంబాన్ని ntr గారిని తిట్టడం చాలా తప్పు అని చెప్పి ఆ రోజు ntr గారికి మన ఛానల్ నుంచి ఒక మద్దతు పలకడం జరిగింది. ఇప్పుడు కూడా ntr గారికి మద్దతుగానే ఇస్తున్నా నేను. అయితే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు తిట్టిన ఆడియో మొత్తం దేశం మొత్తం విన్నారు, ఆయన తిట్టిన మాటలేంది, ఎంత ఘోరంగా తిట్టాడని. అయితే చంద్రబాబు గారు బాగా ఆలోచించండి, రాత్రి ఒక నివేదిక ఇవ్వండి, దగ్గుబాటి వెంకటేశ్వర గారి మీద సీరియస్ అయ్యాడని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అయితే దగ్గుపాటి వెంకటేశ్వర గారు తిట్టి ఎన్ని రోజులైంది? ఇప్పటి వరకు కూడా దగ్గుపాటి వెంకటేశ్వర గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాల. పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదంటే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ntr గారిని తిట్టారంటే వెంకటేశ్వర ప్రసాద్ గారు వెనక ఎవరున్నారు? ఏ ధైర్యంతో వెంకటేశ్వర గారు ఈరోజు ntr గారిని తిట్టారు? పార్టీ నిర్లక్ష్యంగా ఉండడం వల్లే పార్టీలో వెంకటేశ్వర గారు రెచ్చిపోయాడు ఈరోజు. అంటే ఇప్పుడు ఒక వెంకటేశ్వర ప్రసాద్ని టీడీపీ పార్టీ సస్పెండ్ చేయకపోతే రేపటి రోజున మరో ఎమ్మెల్యే ntr గారిని తిట్టడానికి గ్యారెంటీ ఏమైనా ఉందా? ఆలోచించుకోండి. హైదరాబాద్లో ntr ఫ్యాన్స్ మేము ఆంధ్ర వస్తాం, అనంతపురం క్లాక్ టవర్ వద్ద మా నిరసన తెలియజేస్తాం, అక్కడే కూర్చొని టెంట్లు వేసుకొని ధర్నాలు చేస్తాం, మమ్మల్ని ఎలా ఆపుతారో ఆపుకోండి అని చెప్పి ntr గారు అభిమానులు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే మనోళ్ళు ముందే అలర్ట్ అయిపోయి మీరు ఆంధ్ర రావడానికి వీలు లేదు, మీరు ఏదైనా సరే ఏం చేసుకున్నా సరే తెలంగాణ స్టేట్లో చేసుకోండి, ఆంధ్ర మటుకు దయచేసి రావద్దని చెప్పి మన అధికారులు ఇక్కడి నుంచి ఒక స్టేట్మెంట్ పంపించారు. ఎందుకు తెలుసా? తెలంగాణలో కాదు, ఒక దేశం మొత్తం ntr గారు అభిమానులు ఇప్పుడు కదిలి వస్తున్నారు. వచ్చి అనంతపురంలో ఒక బహిరంగ సభ పెట్టి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ని నడి రోడ్డు మీద చెప్పుతో కొడడానికి ntr గారు అభిమానులు మొత్తం సిద్ధమయ్యారు. అయితే ఎప్పుడైతే వెంకటేశ్వర ప్రసాద్ గారు తిట్టిన ఆడియో దేశం మొత్తం వైరలైందో వెంకటేశ్వర ప్రసాద్ గారు కనీసం ఇప్పుడు కూడా ఎక్కడున్నాడో ఈ ఊరికి తెలీదు. వీళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మరి కొద్ది క్షణాల్లో చంద్రబాబు గారిని వెంకటేశ్వర ప్రసాద్ గారు భేటీ అవుతున్నారు, ఇప్పుడు వెంకటేశ్వర ప్రసాద్ గారిని చంద్రబాబు గారు బాగా సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు అని చెప్పి అన్నారు. ఎప్పుడు భేటీ అయ్యాడు వెంకటేశ్వర ప్రసాద్? మీరు చెప్పండి, ఒక ఆధారం చూపించండి. ఇప్పటి వరకు కూడా లోకేష్ గారినైనా పవన్ గారినైనా చంద్రబాబు గారినైనా దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు కనీసం వాళ్ళతో భేటీ అయిన దాఖలు లేవు. పోనీ వీళ్ళు ముగ్గురు ఏమన్నా సరే వెంకటేశ్వర ప్రసాద్ మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? వీళ్ళు తీసుకోవాలా? అంటే దీని అర్థమైంది, పూర్తిగా వెంకటేశ్వర ప్రసాద్ని టీడీపీ పార్టీ ఎంకరేజ్ చేస్తుందని అర్థం. వెంకటేశ్వర ప్రసాద్ గారు ఏదో ఒక నాలుగు గోడల మధ్యలో కూర్చొని, అయ్యా ntr గారు సారీ అండి, తప్పు అయిపోయింది, క్షమించండి, నేను ఇంకా తిట్టనా అన్నాడు. దానికి ముందేమన్నాడు, నేను తిట్టలేదు, ఆడియో నాది కాదు, వేరే వాళ్ళు నా మీద పగబట్టి ఆడియోని కొంచెం ట్రాప్ చేసి మిమిక్రీ చేసి వాళ్ళు విడుదల చేసిన ఆడియో, ఆ ఆడియోకి నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి ఆ రోజు వెంకటేశ్వర ప్రసాద్ గారు మాట్లాడడం జరిగింది. ఈరోజు మట్టికి క్షమాపణ చెప్పాడు. నువ్వు నాలుగు గోడల మధ్య కూర్చొని క్షమాపణ చెప్తే కుదరదు, నువ్వు బహిరంగ అనంతపురం క్లాక్ టవర్ వద్ద వచ్చి క్షమాపణ చెప్పాలా. నేను ఒకటే అడుగుతున్నా, ఈరోజు నువ్వు తిట్టి చేతులు దులుపుకొని నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి ఎక్కడో పారిపోయి ఉన్నావు.
దాన్ని ఏమంటారు ఆలోచించుకో. అనంతపురంలో అంటే ఒక గట్స్ ఉన్న ఎమ్మెల్యేలు ఉంటాడా, ఏదైనా సరే వితిన్ సెకండ్లో వాళ్ళ మీద ఒక ఘాటైన వ్యాఖ్యలు మేము కానీ ఇంకొకరు చేస్తే తలకాయలు లేపుతారు. అలాంటిది నువ్వు అడ్రస్ లేకుండా పారిపోయావంటే నువ్వు ఒక పిరికి పంది ఎమ్మెల్యేవా లేదా పిచ్చి దద్దమ్మవా? ఒకసారి నీ గుండెల మీద చేతులు వేసుకుని ఆత్మపరీక్ష చేసుకో. ఎన్టీఆర్ ఫ్యాన్స్ నీ పార్టీ ఆఫీస్ని ముట్టడించారు. ఎక్కడైతే నీ ఫ్లెక్సీలు ఉన్నాయో మొత్తం నీ ఫ్లెక్సీలు మొత్తం నేల మట్టం చేశారు. చివరికి నువ్వు కనిపించడమే ఇంకా లేటు. నువ్వు కనిపిస్తే నిన్ను కారులతో సహా బోల్తా లేపుతారు. బహిరంగ రా, బయటకు వచ్చి నీ కుటుంబ సభ్యులతో బయటకు వచ్చి చెప్పు, నువ్వు క్షమాపణ చెప్పాలా. నువ్వు క్షమాపణ చెప్పదు వాటికి దీనికి రెండింతలు నీకు తీవ్రమైన పరిమాణం వేరే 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 విధంగా ఉంటుంది. ఏదో అనుకుంటున్నావు, నా వెనక వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు, నేను తిట్టాను ఫేమస్ అయిపోయాను అని చేతులు దులుపుకుంటే కుదరదు. ఈరోజు సొసైటీ మొత్తం చూస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఇదే టీడీపీ పార్టీ దేశం మొత్తం ఎన్టీఆర్ గారి అభిమానులు దగ్గుబాటి వెంకటేశ్వర గారిని ప్రశ్నిస్తున్నారు. అతను మాట్లాడిన మాటలు పూర్తి స్థాయిలో ఖండిస్తున్నారు. మళ్ళీ 29లో ఇదే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి టీడీపీ పార్టీ ఎమ్మెల్యే టికెట్ కానీ ఇస్తే అప్పుడు ఎన్టీఆర్ గారి అభిమానులు రియాక్షన్ ఏ విధంగా ఉంటుందో చూసుకోండి. ఇప్పుడున్న పరిస్థితిలో మన రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలు మొత్తం ఎన్టీఆర్ గారికి మద్దతు పలికారు. ఎన్టీఆర్ గారిని తిట్టాల్సినంత అవసరం లేదు, వాళ్ళ మదర్ గారిని తిట్టాల్సినంత అవసరం కూడా ఈ టీడీపీ పార్టీకి అస్సలు లేదని చెప్పి మన వాళ్ళందరూ ఖండించారు. అయితే చాలామంది అన్నారు, అసలు లోకేష్ గారికి టీడీపీ పార్టీతో ఎటువంటి సంబంధం లేదు, పూర్తి స్థాయిలో వారసత్వంగా చూసుకుంటే టీడీపీ పార్టీ ఎన్టీఆర్ గారికి హక్కు ఉంది, ఎన్టీఆర్ గారికి పూర్తి స్థాయిలో ఆ పార్టీలో సమాన హక్కులు కల్పించాలని చెప్పి ప్రతిపక్ష పార్టీలు మొత్తం డిమాండ్ చేస్తున్నాయి. మరి మన టీడీపీ పార్టీ చంద్రబాబు గారు ఏ విధంగా ఇప్పుడు మాట్లాడతారో చూడాలి, లోకేష్ గారు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. ఒకటి ఆలోచించండి, దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఇప్పుడు ఎక్కడున్నాడో కూడా ఎవరు తెలియని పరిస్థితులు ఉన్నారు కాబట్టి కనీసం వెంకటేశ్వర ప్రసాద్ గారి మీద ఒక్క పోలీస్ స్టేషన్లో సరే కేసు నమోదు కాల. ఆలోచించుకోండి. ఎందుకంటే పోనీ ఎన్టీఆర్ అభిమానులు ఎక్కడన్నా సరే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ మీద ఒక కేసు పెడితే దాని కేసు మన వాళ్ళు తీసుకోరు పోలీసు అధికారులు. ఒకవేళ పోలీస్ స్టేషన్కి మన ఎన్టీఆర్ అభిమానులు వెళ్తే మటుకి సప్పన ఫోన్ పైనుంచి ఫోన్లు వస్తాయి, పైనుంచి ఫోన్లు రావడం, ఆ కేసు మీరు తీసుకోబాకండి, కేసు రిజిస్ట్రేషన్ చెయ్యొద్దు అని చెప్పి పైనుంచి ఆదేశాలు వస్తాయి. పాపం కింద ఉన్న పోలీసు అధికారులు ఏం చేస్తారు, పైనుంచి వచ్చే ఒత్తిడి తట్టుకోలేక వాళ్ళు మౌనంగా నిర్లక్ష్యంగా ఉండిపోతారు. ఈరోజు ఒకటే చెప్తున్నా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి, ఎన్టీఆర్ అభిమానులు నువ్వు తిట్టి ఇన్ని రోజులైంది, ఏ రోజైనా సరే నీ కుటుంబ సభ్యులను ఒక్క మాట అన్నారా? మీ అమ్మని కానీ మీ చెల్లిని కానీ మీ అక్కని కానీ ఒక్క మాట అన్నారా? పోనీ మీ భార్యనైనా ఒక మాట అన్నారా? అనలేదంటే దాన్ని దృష్టిలో పెట్టుకో. ఎన్టీఆర్ గారి అభిమానులు ఎంత క్రమశిక్షణగా ఉంటారు అనేది అర్థం చేసుకో.
ntr గారు అభిమానులు తలుచుకుంటే ఇప్పటికిప్పుడు నడి రోడ్లు కాళ్ళ ఎగరేసి తిరగలరు. కానీ వాళ్ళు అలాంటి వ్యక్తులు కాదు. వాళ్ళ ఒక డిసిప్లిన్గా, ఒక పద్ధతిగా, ఒక క్రమశిక్షణగా పెరిగిన వాళ్ళు. ఇప్పటికి కూడా ntr గారు మౌనంగా ఉన్నాడంటే దాని అర్థమైంది, ఆయన స్థాయి వేరు, నీ స్థాయి వేరు. నీ స్థాయి ఎంత కింద ఉందో ఆయన స్థాయి అంత పైన ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకో. రేపు రోజున ఇదే టీడీపీ పార్టీ నీకు టికెట్ ఇవ్వదు. అప్పుడు నీ బతుకేంది? నిన్ను ఎవడ పట్టించుకుంటాడు? నా వెనక కార్యకర్తలు ఉన్నారు, నా నియోజకవర్గం మొత్తం నా హ్యాండ్ ఓవర్లో ఉందనుకుంటున్నావు. రేపు టికెట్ ఇవ్వకుండా నీ నియోజకవర్గంలో వేరే వాళ్ళకి ఇన్ఛార్జ్ పదవి కానీ ఇస్తే నీ బతుకు ఎక్కడ ఉంటుందో ఆలోచించుకో. నువ్వు ఇక్కడ ఉండవు. ఇంకా నువ్వు ఇప్పుడైనా సరే అనంతపురంలో కనిపిస్తే ntr అభిమానులు నిన్ను తరిమి కొడతారు. రాష్ట్రం మొత్తం కూటమి పార్టీ ఎమ్మెల్యేలు, ntr గారి అభిమానులు చాలా చక్కగా పద్ధతిగా కలిసి ఏ కార్యక్రమం సరే ఇద్దరు కలిసి చేస్తున్నారు. కానీ ఈరోజు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు తిట్టినప్పటి నుంచి ntr అభిమానులు పూర్తి స్థాయిలో టీడీపీ ఎమ్మెల్యేలకి, జనసేన పార్టీ ఎమ్మెల్యేలకి పూర్తిగా దూరంగా వెళ్ళిపోయారు. అంటే పేరుకి మాత్రమే వీళ్ళకి మనం ఓట్లు వేస్తున్నాం, వీళ్ళు మనల్ని ఉపయోగించుకుంటున్నారు. వీళ్ళ అవసరం తీరిపోయినాక మనల్ని నోటుకు వచ్చినట్టు తిట్టి బూటుగాలతో కొడుతున్నారు వీళ్ళు అని చెప్పి ntr గారు అభిమానులు మొత్తం తెలుసుకొని ఈరోజు కూటమి పార్టీకి పూర్తిగా దూరంగా వెళ్ళిపోయారు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, మేబీ మన రాష్ట్రంలో ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా సరే టీడీపీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించడానికి ntr గారి అభిమానులు సిద్ధంగా ఉన్నారు. ఈరోజు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్కి తిట్టడం వల్ల 100% రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష పార్టీ అది వైసీపీ పార్టీకి 100% ప్లస్ అయిపోయింది. అంటే తిట్టడం వల్ల ప్లస్ అయిందని కాదు, టీడీపీ పార్టీలో క్రమశిక్షణ అనేది లేదని ఈరోజు దేశంలో ఉన్న వాళ్ళందరూ తెలుసుకున్నారు. ఒకటి ఆలోచించండి, ఇదే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎమ్మెల్యే ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యే కాకుండా జనసేన పార్టీ ఎమ్మెల్యే కానీ అయ్యుంటే పవన్ గారు విత్ ఇన్ సెకండ్లోనే సస్పెండ్ చేసేవాడు. ఆలోచించుకోండి, పవన్ గారికి చంద్రబాబు గారికి ఉన్న తేడా అది. ఏ తప్పని సరే జనసేన పార్టీ ఎమ్మెల్యే చేసినా, ఇన్ఛార్జ్ ఇంకోటి ఇంకోటి ఎవడు చేసినా సరే పార్టీ ఆదేశాల మేరకు గంటలో పవన్ గారు సస్పెండ్ చేస్తాడు. కానీ ఇప్పటి వరకు కూడా చంద్రబాబు గారు, లోకేష్ గారు సస్పెండ్ చేయలేదంటే పూర్తి స్థాయిలో చంద్రబాబు గారు హస్తం ఉంది. లోకేష్ గారి ప్రమేయం లేకుండా దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ntr గారిని తిట్టరు. మనందరికీ పక్కా క్లారిటీతో మనకు అర్థమైపోయింది. పోనీ ఒకవేళ ఈయన ntr గారి మీద కోపంతో ntr గారిని తిడితే ఒక లెక్క, మా అధినాయకుడు మా లోకేష్ గారిని ఎలా తిడతాడని చెప్పి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు రెచ్చిపోవడం జరిగింది. అంటే లోకేష్ గారిని తిట్టాడు అని చెప్పాడంటే మటుకు స్వయంగా దాని వెనక లోకేష్ గారు ఉన్నారని అర్థం.
ఇది ఇంతటితో ఆగదండి. వీళ్ళు ఏ విధంగా అయితే ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని రెచ్చిపోయారో అంతకు రెండింతలు ntr అభిమానులు రెచ్చిపోతారు. ఇప్పుడు ఎలా ntr గారి అభిమానుల్ని మీరు కంట్రోల్ చేస్తారో, ఏ విధంగా దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ని బయటికి కానరాకుండా దాపెడతారో చూసుకొని చూద్దాం. Thank you.